Hi friends, welcome to SR Electrical. ఈరోజు మనం ఇంట్లో వాడేటటువంటి COB లైట్స్కి ప్యానెల్స్కి మధ్య తేడా ఏంటి, ఏ లైట్స్ ఎక్కడ పెట్టుకుంటే బాగుంటుంది అనే దాని గురించి చెప్పబోతున్నాను. ఇవి వచ్చేసి మనకి ప్యానెల్స్ అండి. ముందుగా చూపించినటువంటి lights COB. COB lights on చేసినప్పుడు ఈ విధంగా ఉంటాయి. ఈ సిఓబి అనేది సిఓబికి ప్యానెల్స్ మధ్య తేడా ఏంటంటే, ఈ COB లైట్స్ అనేవి పైనుంచి వెళ్ళి లైటింగ్ అనేది కింద స్పాట్లో పడుతుంది అన్నట్టు. ఎక్కడైతే లైట్ పెట్టామో అక్కడ ఒక 1 మీటర్ డిస్టెన్స్లో మనకి లైటింగ్ అనేది చాలా క్లియర్గా నీట్గా పడుతుంది అన్నట్టు. అదే మనకు ప్యానెల్స్లోకి వెళ్తే మాత్రం స్ప్రెడ్ అయిపోతుంది. ఇప్పుడు ఇది COB లైట్ కదా, COB లైట్ మనం పైన చూస్తే పైన మనకు లైటింగ్ అనేది చాలా తక్కువ ఉంటుంది, కానీ కింద చూస్తే మాత్రం లైటింగ్ బాగా ఉంటుంది అన్నట్టు. ఈ విధంగా లైటింగ్ అనేది మనకి కింద బాగా అవుపిస్తుంది. ఒకే దగ్గర మనకి ఎక్కువ లైటింగ్ కావాలనుకున్నప్పుడు ఈ సిఓబిని వాడాలి. సిఓబిని వాడితే ఏంటంటే మనకి కింద ఎక్కువ లైటింగ్ అనేది అవుపిస్తుంది. ఇది వచ్చేసి రూఫ్ లైటు. మామూలుగా రూఫ్ లైట్స్ అనేవి ఇప్పుడు వాడకం చాలా తక్కువ అయిపోయింది. ఇప్పుడు అంతా కూడా ప్రొఫైల్స్ మీద పడ్డారు. ప్రొఫైల్స్ బాగా లైటింగ్ అనేది బాగా ఉంటుంది కనుక మనకు అందరూ ప్రొఫైల్స్ ఎక్కువ పెట్టించుకుంటున్నారు. ఇక్కడ ఇది ఫ్యాన్ చుట్టూ ఉండేటటువంటి రూఫ్ వైర్, అది రూఫ్ లైట్ అది. ఇది వచ్చేసి మనకి ప్రొఫైల్ అన్నట్టు. ఈ ప్రొఫైల్ లైట్ కూడా అందరికీ చూడటానికి బాగుంటుంది, లైటింగ్ కూడా చాలా నీట్గా క్లియర్గా వస్తుంది. అందుకనే ఎక్కువ మంది ప్రొఫైల్కి ఇష్టపడుతున్నారు అన్నట్టు. ప్రొఫైల్ చాలామంది ఫిట్ చేయించుకున్నారు. ఇప్పుడు కొత్తగా సీలింగ్ work చేసే ప్రతి దాంట్లో కూడా ప్రొఫైల్సే యూజ్ చేస్తున్నారు. ఎందుకంటే ప్రొఫైల్ లైటింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది, చూడటానికి అందంగా కూడా ఉంటుంది. ఇది వచ్చేసి ప్రొఫైల్ లైట్ కదా. ప్రొఫైల్స్ని చాలా రకాలుగా పెట్టుకోవచ్చు, స్క్వేర్లో, ఎల్ షేప్లో, మనకు రౌండ్లో, ఏ విధంగా అంటే ఆ విధంగా మన ప్రొఫైల్ని సెట్ చేసుకోవచ్చు అన్నట్టు. అది రిమోట్ ఫ్యాను. ఈ COB లైట్స్ ఈ ఒక్క రూమ్కి వచ్చేసి 4 COB లైట్స్ పెట్టాము, 2 ప్రొఫైల్స్, అదేవిధంగా 2 రూఫ్స్. ఓకే, ఒక 12 by 12 రూమ్కి చిన్న హాల్ ఇది. చిన్న హాల్కి నేను 2 ప్రొఫైల్స్, 4 COB lights, 2 roof lights కూడా ఇవ్వటం జరిగింది. ప్రొఫైల్స్ వెలిగినప్పుడు మాత్రం చాలా నీట్గా ఉంటుంది. ఆ 12 by 12కి ఒక ట్యూబ్ లైట్ కూడా ఇవ్వటం జరిగింది. ఈ అన్ని లైట్స్ ఆన్ చేసినప్పుడు ఈ విధంగా ఉంటుంది అన్నట్టు. అంటే మనకి ఫోన్లో కరెక్ట్గా నీట్గా అవపడదు.
బయట చూస్తే మాత్రం దానికి తెలుస్తుంది అన్నట్టు. మనకి కలర్ కూడా ఎందుకు warmwhite వైట్ ఇచ్చామా అంటే ఏదైనా ఒక్కటే వేసుకోవాలి, రెండు వేసినప్పుడు కలర్ మిక్స్ అవుతుంది, అంత నీట్గా ఉండదు. మిల్క్ మనకు వైట్ కావాలనుకున్నప్పుడు లైట్స్ వైట్ ఉన్నాయి ఆన్ చేసుకోవాలి, warmwhite కావాలనుకున్నప్పుడు warmwhite on చేసుకోవాలి. రూఫు ప్రొఫైల్ మీకు వామ్ వైట్లో ఉంటుంది కనుక మీకు warmwhite లైట్స్ అన్నీ బంద్ చేసి మీరు ఈ ప్రొఫైల్ రూఫు ఆన్ చేసుకుంటే warmwhite వస్తుంది. లేదంటే మామూలుగా milkwhite కావాలంటే COB లైట్స్ ఆ ట్యూబ్ లైట్ ఆన్ చేసుకుంటే మనకి milkwhite అనేది వస్తుంది అన్నట్టు. ఇది వచ్చేసి మనకి ప్యానెల్స్. ఈ ప్యానెల్స్ ఏంటంటే మనకి ఆన్ చేయగానే రూమ్ అంతా స్ప్రెడ్ అవుతుంది, ఒకే చోట పడదు. spotlight అయితేనేమో ఆ కోన్ లాగా వచ్చేసి మనకి కింద పడుతుంది. ఈ ప్యానెల్స్ మాత్రం మనకి రూమ్ అంతా స్ప్రెడ్ అవుతుంది అన్నట్టు. రూమ్లో రెండు పెడితే చాలు, రూమ్ అంతా స్ప్రెడ్ అవుతుంది. ఆ ఎంత 10 వాట్స్ పెడితే ఆ 10 వాట్స్ కూడా మొత్తం రూమ్ అంతా స్ప్రెడ్ అవుతుంది అన్నట్టు. ఈ ప్యానెల్స్కి సిఓబికి మధ్య తేడా అదే. మనం ఈ ప్యానెల్స్ని రెండు పెడితే కిచెన్లో రెండు పెట్టామనుకోండి, రెండు కూడా స్ప్రెడ్ అయిపోతుంది. అదే COB లైట్స్ అయితే మాత్రం కరెక్ట్గా మనం ఎక్కడ లైట్ పెట్టామో అక్కడ చుట్టుపక్కల ఒక 3-3 ఫీట్ డిస్టెన్స్లో మనకి లైటింగ్ అనేది ఎగ్జాక్ట్గా 3 ఫీట్ డిస్టెన్స్లో పడుతుంది అన్నట్టు. ఇది వచ్చేసి కిచెన్ ప్రొఫైల్ అండి. కిచెన్ ప్లాట్ఫామ్ మీద మనము ప్రొఫైల్ పెట్టడం జరిగింది. ఈ ప్రొఫైలు చాలా అందంగా ఉంటుంది. చాలామంది కూడా కిచెన్ ప్లాట్ఫామ్ పెట్టించుకుంటున్నారు. ప్లాట్ఫామ్ పైన కబోర్డ్స్ కింద కిచెన్ ప్లాట్ఫామ్ పైన ఈ విధంగా ప్రొఫైల్ పెడుతుంది. మనకి ఎక్కడ కూడా ఏది కూడా అవపడదు. ఆ ఛానల్ కూడా గ్రూలోకి వెళ్ళిపోతుంది. గ్రూ చేయించి వుడ్ వర్క్లో గ్రూలోకి వెళ్ళిపోతుంది ఛానల్. మనకి ఏమైనా దానిపైన ఉండేటువంటి ఫైబర్ ఒకటే అవుపిస్తుంది గ్లాసు, మిగతా అంతా కూడా అంత కన్సీల్డ్ అయిపోతుంది. అది చాలా నీట్గా ఉంటుంది. కిచెన్లో ప్రొఫైల్ అనేది ఈ విధంగా ఉంటుంది అన్నట్టు. చూడటానికి మాత్రం చాలా బాగుంటుంది. నైట్ టైం మాత్రం చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది, చాలా అందంగా కూడా ఉంటుంది. చూడండి మనకు ఇగో కిచెన్ మీద ఈ విధంగా మనకి అవుపిస్తుంది అన్నట్టు. ఇది కిచెన్ ప్రొఫైల్, ప్లాట్ఫామ్ పైన వాడేటటువంటి కిచెన్ ప్రొఫైల్ అన్నట్టు. ఈ ప్రొఫైల్స్ చాలామంది పెట్టించుకుంటున్నారు, ఎందుకంటే లైటింగ్ బాగా ఉంటుంది కనుక చాలామంది కూడా డబ్బులకు వెనకాడకుండా ప్రొఫైల్ అనేది పెట్టించుకుంటున్నారు అన్నట్టు. ఎందుకంటే ఈ లైటింగ్ అనేది చాలా బాగుంటుంది, ఇల్లు కూడా చాలా అందం అవుపిస్తుంది అన్నట్టు. ఇది వచ్చేసి బెడ్రూమ్లో యూ షేప్లో ఒక రూఫు, అదేవిధంగా 4 సైడ్స్ కూడా 4 లైట్స్ ఇవ్వడం జరిగింది. ఇది చిన్న రూమ్ కనుక 4 లైట్లు ఒక ఫ్యాన్ ఇచ్చాము. లైట్స్ కూడా చాలా చిన్నవి పెట్టాము, 10 వాట్స్వి.
లైట్స్ అన్నీ బంద్ చేస్తే ట్యూబ్ లైట్ ఒకటి ఆన్ చేసుకున్నా కూడా లైటింగ్ సరిపోతుంది. సీలింగ్ చేయించినప్పుడు కంపల్సరీ లైట్లు ఉంటేనే దానికి అందం వస్తుంది కనుక లైట్స్ అనేది కంపల్సరీ పెట్టించుకుంటేనే బాగుంటుంది. ఇదంతా స్లైడింగ్ది. ఇక్కడ మనకి బాత్రూమ్ ముందు మనకి ఏమైందంటే వుడ్ వర్క్తో లో రూఫ్ చేయించారు. లో రూఫ్ చేయించడం వల్ల దానికి కటింగ్ చేసి మామూలు ప్యానల్ పెట్టడానికి కుదరదు, ఎందుకంటే పైన మనం సామాన్ వేసుకున్నప్పుడు తడుతుందని ఇక్కడ surfacelight ఫిట్ చేయడం జరిగింది అన్నట్టు. ఇక్కడ బాత్రూమ్కి యూజ్ అవుతుంది, అట్నే మిర్రర్ ఉంది, మిర్రర్ కూడా మిర్రర్ పైన సెంటర్లో ఒక లైట్ ఇవ్వడం జరిగింది. ఇలా వుడ్ work వచ్చినప్పుడు మాత్రం సర్ఫేస్ లైట్ని యూజ్ చేయాలి, ఎందుకంటే పైన మనకి కట్ చేస్తే పైన మనకి సామాన్ పెట్టుకునేటప్పుడు ఇబ్బంది అవుతుంది కనుక మనకి surfacelight ఇక్కడ ఇవ్వటం జరిగింది అన్నట్టు. ఇలా వుడ్ work వచ్చినప్పుడు పైన మనకు డిస్టర్బెన్స్ ఉండొద్దు అనుకున్నప్పుడు ఈ సర్ఫేస్ లైట్ని యూజ్ చేయాలి. surfacelight ఏంటంటే పైకి వెళ్ళిపోదు, ఎందుకంటే స్క్రూ ఫిట్టింగ్ ద్వారా కిందికే అవుపిస్తుంది మనకి. కిందికి బయటికి 2 ఇంచు అట్లా 1.5 ఇంచు 1 ఇంచు దాని థిక్నెస్ని బట్టి మనకి బయటకు అవుపిస్తుంది అన్నట్టు. అలా వుడ్ work వచ్చినప్పుడు పైన మనకి ఏ డిస్టర్బెన్స్ లేదనుకుంటే అప్పుడు మనకు ఆ స్పాట్ లైట్కి వెళ్ళాలి. ఇది వచ్చేసి మనకి పుట్ ల్యాంప్, బెడ్ కింద లైటింగ్, అంటే మనకు స్విచ్లన్నీ ఆఫ్ చేసి నైట్ పడుకునే టైంలో కింద ఓన్లీ టైల్స్ వరకే మనకి లైటింగ్ అనేది అవుపిస్తుంది, పైకి ఎక్కడ కూడా మనకి లైటింగ్ అవపడదు అన్నట్టు. నైట్ టైము పిల్లలు పెద్దవాళ్ళు ఉన్నప్పుడు చాలా బాగా యూజ్ అవుతుంది, ఎవరికైనా యూజ్. ఇది వచ్చేసి చిన్న బాల్కనీ, 3x3 balcony. ఇందులో నేను COB light ఇచ్చాను, ఎందుకంటే ఇక్కడ COB light అయితేనే తక్కువ ప్లేస్ ఉంటుంది కనుక మనకి స్పాట్ అనేది కింద కరెక్ట్గా పడుతుంది. మనకున్న 3x3లో కరెక్ట్ లైటింగ్ అనేది బాగా వస్తుంది, అందుకని నేను 3x3 ఇచ్చాను. కరెక్ట్ ప్లేస్ మొత్తం కవర్ అయింది, లైటింగ్ కూడా బాగా వస్తుంది. అదే మన ప్యానల్స్ ఇచ్చుంటే మాత్రం స్ప్రెడ్ అయ్యి ఉండేది. సో అందుకని తక్కువ ప్లేస్ ఉన్నప్పుడు, తక్కువ ఏరియా ఉన్నప్పుడు మనకి ఈ సిఓబిని యూజ్ చేయాలి. ఇక్కడ వచ్చేసి మనకి 6x8 ఉంది. ఇక్కడ ఇది ప్యానల్, ఇది మనకు కరెక్ట్గా ఈ లైటింగ్కి అవుపిస్తలేదు. ఈ ప్యానల్ ఎందుకు ఇచ్చానంటే ఎందుకంటే లైట్ అనేది స్ప్రెడ్ అవుతుంది, మొత్తం మనకు 6x8 మొత్తం కూడా కవర్ అవుతుంది అన్నట్టు ఒకటే లైట్తోని. అదే spotlight ఇచ్చుంటే అదే ఏరియాలో ఒక 3 ఫీట్ 3 ఫీట్లోనే 3-4 ఫీట్ వరకే కవర్ చేస్తుంది. సో అలాంటప్పుడు మనము సిఓబిని రెండు యూజ్ చేయాలి, రెండు యూజ్ చేస్తే కవర్ అవుతుంది. సో ఇక్కడ ఎందుకు రెండు లైట్స్ అని చెప్పేసి బాల్కనీ పెద్దగా ఉంది అని చెప్పేసి నేను ఇక్కడ ప్యానల్ ఇవ్వటం జరిగింది. మనకు లైటింగ్ ఎక్కడైతే స్ప్రెడ్ కావాలనుకుంటున్నామో అలాంటప్పుడు ప్యానల్స్ని యూజ్ చేయాలి. లేదు ఒకే చోట ఎక్కువ లైటింగ్ కావాలి నాకు అనుకున్నప్పుడు సిఓబిని పెట్టుకోవాలి. పెద్దదైనా పర్లేదు, సిఓబి ఎందుకు యూజ్ చేయాలంటే పెద్ద రూమ్లోనైనా కూడా దగ్గర దగ్గరగా ఇస్తే మనకి COB లైటింగ్ ఎఫెక్ట్ అనేది బాగా అవుపిస్తుంది. Thank you friends.